నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
నిన్నటి దినమున అంబటి రాంబాబు గారి పైన జరిగినటువంటి దాడి కానీ, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలకు పూర్తి బాధ్యత తెలుగుదేశం పార్టీది. ఎందుకంటే అంబేద్కర్ గారు నిరసన తెలియజేసే హక్కు ఈ భారతదేశంలో ఎవరికైనా ఉంది. ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో నిరసన తెలుపుకునే హక్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. కానీ నిన్న కార్యక్రమానికి వెళ్తున్నటువంటి అంబటి రాంబాబు గారిని రెచ్చగొట్టి చెత్త చెత్త మాటలన్నీ వాళ్ళే మాట్లాడి, ఒక మనిషిగా అతను రెస్పాండ్ అయినప్పుడు మాట్లాడిన మాటలను పరిగణలోకి తీసుకొని లాస్ట్కు అతను రాత్రి సాయంత్రం మాట్లాడినప్పుడు కూడా నేను ఏదన్నా మాట్లాడింటే అది తప్పుగానే భావిస్తా, కానీ నేను కూడా ఒక మనిషినే, నా మీద జరిగినటువంటి దాడి హేమమైన చర్య కాబట్టి నేను కూడా రెస్పాండ్ అయినా అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. మరి జరిగిన తర్వాత పరిణామాలన్నీ కూడా చకచకా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కావచ్చు, ఈ హోంమంత్రి అనిత గారు ఈ ఇక్కడ రాజ్యం వెళ్తే రాబోయే రోజుల్లో కూడా ఈ రాష్ట్రంలో ప్రశాంతత ఎక్కడ కూడా ఉండదు. చంద్రబాబు నాయుడు గారు అనుభవం, అనుభవం, అనుభవం అని చెప్తా ఉంటాడు, కానీ ఎక్కడ కూడా చేసేదంతా మాత్రం చెత్త చెత్త పనులు, చెప్పేది మాత్రం నీతులు. ఎందుకంటే మరి వాళ్ళు కూడా ఆలోచించుకోవాలా, ఈరోజు అరెస్ట్ చేయడం పెద్ద పని కాదు. భవిష్యత్తులో వాళ్ళకు కూడా ఇదే రీతిలో జరిగినప్పుడు ఏ విధంగా ఉంటుందని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఆలోచించుకోమని చెప్పి మేము తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా వెంటనే అంబటి రాంబాబు గారిని రిలీజ్ చేయాలని చెప్పి, కేసు బేషరతుగా కేసు ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.